నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూరు పట్టణంలోని కింది బజార్లో గల ఫౌండేషన్ ఆధ్వర్యంలో చోల్ ప్రభాస్ బోస్కా సుస్మిత విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు మట్టి గణపతి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి శ్రీ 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 కేదారేశ్వర స్వామి మంగిరాముల మహారాజు మరియు అందాపూర్ అగ్గిమల్లన్న స్వామి మహారాజు ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ రాజు ఆధ్వర్యంలో మట్టి గణపతి కార్యక్రమాన్ని చేపట్టారు. సుమారు వెయ్యి మందికి పైగా గణపతులను పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నట్లుగా వారు తెలిపారు. ఈ సందర్భంగా మంగిరాములు మహారాజ్, అందాపూర్ ఆదిమల్లన్న స్వామి, మున్సిపల్ కమిషనర్ రాజులకు ప్రత్యేకంగా భక్తులకు మట్టి గణపతి కార్యక్రమాన్ని సేవ్ లైఫ్ ఫౌండేషన్ అధినేత చెవుల్ వినీతా ప్రభాస్ ప్రత్యేకంగా అందరికీ అందించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇట్లా రండి బేటా, ఇట్లా రండి.
ఇటు ఇటు
అన్నా.
నేను పోతా. పండి పండి మళ్ళీ.
ఇంట్లో పెడతారా? ఒకటే మనిషికి ఒకటి.
ఈశ్వర్ భగవానికి గణపతి బప్పా. భగవంతుడి కృపా కటాక్షంతో మన యొక్క ప్రకృతిని కాపాడాలని ఒక ఉద్దేశంతో, అంటే వాస్తవంగా ఈ కలరు లేకుండా కెమికల్ లేకుండా మట్టితో గణపతి చేసి మనందరికీ మరి ప్రభాస
Prabhas save life foundation save life foundation
ఆ సేవలే ఫౌండేషన్ ప్రభాసు మరి ఇలాంటి మట్టి గణపతులు వేయడం చాలా శ్రేష్టం. వాస్తవంగా ప్రకృతిని కాపాడిన వాళ్ళమైతాం. వాస్తవంగా మరి కే సిక్స్ వాళ్ళైతే ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అయింది వాస్తవంగా. ఈ రోజు దానికి ఇవ్వబట్టి పన్నెండు సంవత్సరాలు ఇప్పుడు నిజామాబాద్ ఇచ్చి వచ్చిన వాస్తవంగా బాబు చెప్పగానే కొన్ని ఇద్దామని ఇక్కడ కూడా రావడం జరిగింది. ఇది చాలా అదృష్టంగా మనం భావించాలి. ఎందుకోసంటే మట్టి గణపతికి పూజ చేయడం చాలా శ్రేష్టం. కాబట్టి ఇది అందరం కూడా నెక్స్ట్కు మళ్ళీ వచ్చే సంవత్సరం కన్నా అందరం కూడా మట్టి గణపతికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. పెద్ద గణపతులు పెడుతున్నాం కానీ ప్రేమతో పూజ చేస్తలేము. ప్రేమ ముఖ్యం గణపతికి. కాబట్టి ఆ భగవంతుడికి ఏదైతే మన మనసులో ఉన్న యొక్క ప్రేమ ఆయన ముందట మనం ధారపోయడం, ఓ పది నిమిషాలు ధ్యానం చేయడం, పూజ చేయడం, విధి విధానంగా చేయడం చాలా శ్రేష్టం. కాబట్టి మనందరం కూడా ఇళ్ళలో కానీ బయట కానీ ఇలాంటి యువకులు కానీ పెద్ద గణపతులు పెట్టిన మంచి నిష్ఠతో పూజ చేస్తారని నేను ఆశిస్తున్నా. ఓం నమః శివాయ.
నమస్కారములు. గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సక్సెస్ఫుల్ అయిపోయింది. మా యొక్క ఈ మట్టి గణపతులు ప్రజలకు ఇవ్వడం ద్వారా నాకు చాలా సంతోషం. ఇంకొకటి, ఈరోజు మా సేవ్ లైఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ మన పల్లిగుట్ట మహారాజ్ గారు రావడం మరియు నరసింహస్వామి ఆశ్రమం అగ్గుస్వామి అమ్దాపూర్ స్వామి గారు రావడం నాకు చాలా సంతోషమైనది. వీళ్ళిద్దరికీ నేను చాలా ధన్యవాదాలుగా కోరుతున్నాను. ఇటు కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క భక్తులందరికీ నా యొక్క పాదాభివందనాలు.
కార్యక్రమాన్ని భక్తులకు ఇటు కార్య కార్యక్రమం వచ్చిన భక్తులందరికీ భక్తులు
కార్యక్రమాన్ని ప్రజలందరూ విజయ విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్క అందరికీ భక్తులకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
చే భక్తులకు.